అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మర్మకళ అదేవిధంగా యోగా, ఈ రెండు విషయాలతో మన జీవితం నడుస్తూ ఉంది. సో అందులో భాగంగా ఈరోజు నిద్రలేమి గురించి మాట్లాడాలి. చాలా వరకు నిద్రలేమి అనేది ఒక పెద్ద సమస్య అయిపోతుంది. సిటీలో ఉన్నదేంటి, పల్లెటూరులో ఉన్నారు, ఎవ్వరు కూడా నిద్ర అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా నిద్ర అనేది మా దీంట్లో ఏమంటున్నాం అంటే ఒక జన్మ. ఎప్పుడైతే మనిషి లేచి మళ్ళీ ఉదయం పూట అందరినీ చూస్తున్నాడు, ప్రకృతిని చూస్తున్నాడు అంటే ఒక జన్మ జీవించాడు అన్నట్టు. అంటే నిద్రలో ఏమవుతుంది, ఏమైనా జరగచ్చు, గుండె ఆగిపోవచ్చు, ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, నిద్రలోనే చనిపోవచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అందుకే నిద్రని ఒక జన్మగా మేము అనుకుంటాం. ఏ పురుగు పుట్ర కాటేసింది అనుకోండి, నిద్రలోనే చనిపోతారు. గుండె ఏదో ఒక మంచి అలజడి వచ్చింది, అంతవరకు గొడవ పడి నిద్రలో పడుకునేటప్పుడు ప్రశాంతత లేకుండా వాడికి పెరాలసిస్ రావచ్చు. ఆనందంగా ఒక మంచి పాపకు పెళ్లి చేసామని చెప్పేసి అన్నప్పుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆ నిద్రలోనే చనిపోవచ్చు. అంటే ఇన్ని విషయాలకు కారణం ఏంటంటే అది ఒక జన్మ. తెల్లవారిసరికి మళ్ళీ లేస్తామా లేదా అనే సిస్టంలో ఉండేది. అలాంటి నిద్ర ఈరోజు లోపం అయిపోయింది. ఎందుకు కారణం అనేది చాలా ఇంట్లో చిన్న విషయాలుగా చెప్తాను. సో కారణం ఏంటంటే మనము ఒక శక్తి అనమాట. అంటే ఆరో శతాబ్దంలో ఏమవుతుందంటే వాడి జీవితం పొడుగునా ఎంతైతే ఇన్ఫర్మేషన్ వాడి బ్రెయిన్లో పడుతుందో మనం ఒకే ఒక రోజులో వాడేస్తున్నాం. గతంలో మనం మెమొరీ కార్డు కూడా చాలా చిన్నగా ఉండే సరిపోయేది, ఇప్పుడు పెద్ద మెమొరీ కార్డు వాడుతున్నాం. కారణం ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువ వెళ్ళిపోతుంది. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వకాలంలో ఏం చేస్తారు, హరినామ స్మరణ చేశారు. ఎప్పుడైతే రాత్రి పడుకునేటప్పుడు హరి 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 అనుకొని ఏవైనా పదాలు చెప్పుకున్నా, ఒకే భజన చేసుకున్నా, ఒక సత్సంగం చేసుకున్నా ఆటోమేటిక్ ప్రశాంతత జరిగేది. రెండోది లైట్ కలర్స్, మన బెడ్రూమ్లోని చాలా లైట్ కలర్స్ పెట్టుకొని, పెద్ద పెద్ద ఎల్ఈడీలు వాడకుండా చిన్న లైట్ డిమ్ కలర్స్ పెట్టుకొని ఒకే విషయాన్ని అంటే మా రంగులు మారుతున్న విషయం అంటే మొబైల్ కాకుండా ఒక షార్ట్స్ కాకుండా ఒక పుస్తకం చదువుకున్నా, ఫోటోలు ఏవో చూసినా, మీ ఇంట్లో ఎప్పుడైతే ఒక మీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఏమైనా నచ్చుకున్నా వాళ్ళకి చాలా మంచి నిద్ర పడుతుంది. ఏదో పడుకుంటున్నా అంటే పడుకుంటే కాదు, అలజడిగా పడుకోకూడదు, అలజడిగా లేవకూడదు. హే టైం అయిపోయింది పడుకో పడుకో పడుకో, ఎలా వస్తుంది నిద్ర? రెండోది తెల్లవారు లేచిపో లేచిపో లేచిపో, నిద్ర తేలాలి. ఆ నిద్ర తేలాలంటే మెథనైన్ అని, రైట్, అంటే నిద్ర పట్టడానికి కోసం, రైట్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే శరీరం చాలా వరకు ఆల్కహాల్ తీసుకునే వ్యక్తులు ఏంటంటే బాగా నిద్రపోతారు, ఎందుకంటే సెరిబ్రలం బాగా ఎక్కువ అయిపోయింది వాళ్ళకి. సో బ్రెయిన్ రిలేటెడ్లో ఎప్పుడైతే హ్యాపీనెస్ ఉందో అప్పుడు ఆటోమేటిక్ నిద్ర అవుతుంది. దానికి మేము చిన్నగా చెప్పేది ఏంటంటే రాత్రిపూట కటు కారం పైన పదార్థాలు, చేదు పదార్థాలు అండ్ ఉప్పు లవణాలు ఎక్కువ ఉండేవన్నీ తీసుకోవద్దంటాం. వీలైనంత వరకు తీపి పదార్థాలు తీసుకోండి. తీపి పదార్థాలు అంటే దీంట్లో పాయసం ఉంటుంది, పరమాన్నం ఉంటుంది, రైట్, ఏమైనా జావలాంటి సగ్గుబియ్యం జావ కానీ ఇలాంటివన్నీ ఏమైనా తీసుకున్నా, తీపిగా ఉండే కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నా, సీతాఫల సపోటా కానీ, బొప్పాయి కానీ ఇలాంటివి కొంచెం కొంచెం చిన్న ముక్కలు తీసుకున్నా నిద్ర మెల్లిగా పడుతుంటారు. చాలా వరకు నిద్ర పట్టాలంటే ఏం చేస్తాం, అరిపాదాలకు బాగా నూనె రాయాలి. అదేవిధంగా ముక్కులో నెయ్యి వేసుకోవాలి. తలకి కంప్లీట్లీ ఆముదం రాసుకుంటే చాలా మంచి నిద్ర పడుతుంది. మన చుట్టుపక్కల ఒక వీణ సౌండ్, లేకపోతే ఒక మంచి బ్యాంబూస్తో ఉండేది కానీ, ఒక మంచి లావెండర్ ఆయిల్స్తో కానీ, కర్పూరం మన మనం బెడ్ మీద పడిపోవడం కానీ, గంధమైన స్మెల్ ఎప్పుడైతే మనం పీలుస్తుంటామో ఆటోమేటిక్ నిద్రలోకి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఆల్కలైన్స్ అనమాట. అంటే శరీరానికి కావాల్సిన నిద్ర పుట్టించే రసాయనాలు. అందుకని మనకి ఏంటంటే సంగీతంలో కొన్ని రకాల ధ్వనులు ఏవైతే ఉన్నాయో అది వీణలో బాగుంటుంది. వీణ కానీ ఫ్లూట్ కానీ ఎప్పుడైతే మన పక్క నుంచి అలాగ వింటూ ఉన్నాం మీకు మంచి నిద్ర వస్తుంటుంది. దానికి ఒక టైం పెట్టుకోండి, సర్టెన్ టైం పెట్టుకొని పడుకోండి. అదేవిధంగా అరిపాదాలకు బాగా నూనె రాసుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి నిద్ర వేగంగా రాదు కాబట్టి నెయ్యి రాస్తుండాలి, ఆముదం రాస్తుండాలి. పడుకునే ముందు పిల్లల వరకు వీలైనంత వరకు బొడ్డులో బాగా నెయ్యి వేయండి. బొడ్డులో ఎప్పుడైతే నెయ్యి రాస్తున్నామో ఒక రెండు మూడు నిమిషాలు అలా రాసుకుంటే మంచి నిద్ర పడతారు. అసలు కంటి పూసలు పడతా ఉంటాయి. ఈరోజు నేను చెప్పింది మర్చిపోవద్దు, బొడ్డులో నెయ్యి రాయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ బొడ్డులో నెయ్యి రాస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఆముదం రాస్తే ఏమవుద్ది, మోషన్స్ బాగా నీట్గా అవుతుంది. నువ్వుల నూనె రాస్తే ఏమవుతుంది, బాగా పటుత్వం అంటే బోన్ పటుత్వం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క నూనెకి బొడ్డు అనేది చాలా ముఖ్యమైనది. ఇన్పుట్స్ అనమాట. మన ముక్కు ద్వారా, నోటు ద్వారా, చెవుల ద్వారా చాలా శక్తి వెళ్తుంది. అలాంటప్పుడు వాటిని కాపాడుకోవాలి. అవన్నీ కిటికీలు లాంటివి. అందుకని బొడ్డులో నెయ్యి రాసినప్పుడు మంచి నిద్ర పడుతుంది. అదేవిధంగా ముక్కులో నెయ్యి రాసుకున్నప్పుడు చాలా మంచి నిద్ర పడుతుంటుంది. అరిపాదాలకు నూనె రాసుకున్నప్పుడు నిద్ర పడుతుంది. తలకి ఆముదం రాసుకున్నప్పుడు నిద్ర పడుతుంది. ఒక ప్రేయస్ సత్సంగంలో నిద్ర పడుతూ ఉంటుంది. ఒక మంచి ఫ్రెండ్తో మంచి మాట్లాడుకున్నప్పుడు నిద్ర పడుతుంది. ఒక మంచి పుస్తకం చదువుతున్నప్పుడు నిద్ర పడుతుంటుంది. అంతే, దీనికి మందులు వాడాల్సిన పని లేదు. మన పరిసరాలను ఎప్పుడైతే మార్చుకుంటున్నామో ఆటోమేటిక్గా మంచి నిద్ర పడుతుంది. కొన్ని పూల వాసన, మల్లెపూలు కానీ, సంపెంగలు కానీ, రోజెస్ కానీ ఇవన్నీ ఏమైతే ఆ వాసన తీసుకోవడం వల్ల కూడా నిద్ర పడుతుంటుంది. చమేలి వాడుతుంటారు చాలామంది. అండ్ చమమూలు అని చెప్పేసి ఉంటుంది, అది మనం డ్రింక్స్ రూపంలో ఇస్తూ ఉంటాం. సో అందులో తీసుకున్నప్పుడు నిద్ర పడుతుంది. ఇట్లాంటి పంచగవ్య ఉత్పత్తులు కానీ లేకపోతే ఈ వీటి గురించి మమ్మల్ని సంప్రదించండి. ఎంత మంచిగా నిద్ర పడుతుంది అంటే ఒక్కొక్కసారి రెండు మూడు షార్ట్స్ ఉంటుంది స్లీప్ టైల్ అని. సో అందులో మేము మెథనైన్, కొన్ని అశ్వగంధ ఇలాంటివన్నీ వేసిస్తుంటాం. చాలా మంచి నిద్ర పడుతుంటారు. సో నిద్ర అనేది ఒక మంచి వరం. ఆ నిద్రని హాయిగా మీరు తీసుకుంటారు. అండ్ నిద్రలో మంచి మంచి ఊహలు వెళ్తూ ఒక స్వప్నలోకంలోకి వెళ్ళి మీ ఆరోగ్యాన్ని పా తగ్గు చేసుకొని ఇంకొంచెం పెరిగి మెరుగుపరుచుకుంటూ, అండ్ ఈ అనారోగ్యం సంబంధం కానీ, సైకలాజికల్ విషయాలు కానీ, బాధలు కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఒక నిద్రని మంచి జన్మగా తీసుకొని వచ్చే జన్మ అంటే రేపటి గురించి మీరందరూ ఆశతో ఎదురు చూస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.